కూర్చో, ముక్కు పట్టుకో, ఇంకా కూర్చో, ఆ ముక్కు పట్టుకో, ముక్కు పట్టుకో.
అది అంతే. పట్టుకుంటాడు, ఆగా పట్టుకుంటాడు, ఆగా ఆగా.
ఇదే పట్టుకోకుండా ఈ చెయ్యి కూడా ఏం
అట్ట కాదు, ముందు కాదు, వెనక్కి.
ఇదిగో,
కాదులే, నేను నిన్న ముడి చల్లేదని
చలికి చలికి ఉండలే.
నువ్వేం చేయొద్దు, నువ్వే కూర్చో,
చెయ్యి. కూర్చో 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 కూర్చో. ఆ
మంచి.
కూర్చో కూర్చో.
మనిషికి మోకాలు పట్టుకుంటున్నాయంట.
కాలిటి కాలిటి కాలిటి
అదేలే.
చెయ్యి ఆడ తీసేయి.
ఏం చేస్తావు బలసమే,
ఆహా, నీ కాలిటి కాలు పై- పైకి పెట్టు,
ఆ?
ఒకటే పని అయిపోయా.
కాలు పైకి పెట్టు, ఆ, కాలు పై పెట్టు.
ఏమి
ఆ.
ఆ
అక్కడ నెల్లూరులో
అంతే అంతే. ఆ,
కాలు తీసేస్తా.
చేసిన పని మామూలుగా
ఏ కాలు పై పెట్టు.
చిన్న ప్రార్థన చేస్తాం.
మెట్లు మెట్లు
పరిశుద్ధుడా స్తోత్రం నాయన, కృపగల మా తండ్రి, దయగల మా నాయన, మీకు స్తోత్రం.
నీ పాడు కాని
మీ కుమారుడు ఈ కార్యక్రమాన్ని మీరు దీవించి ఆశీర్వదించి, ఒక బలహీనుడు ఎన్నికలే నన్ను కేవలం ఒక సాధన పనిముట్టుగా వాడుకొని ఈ కార్యక్రమంలో మీకు తోడుగా ఉండి నీ కుమారుడికి రక్షణ భాగ్యం అనుగ్రహించి మీరు మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామాన్ని ప్రార్థన వేడుకొంచున్నాం.
ఏందన్నా కలిసిందా? ఇంకా కావాలి మన మాట గుర్తులే. తుడు తుడు కుమార్. నవ్వక నాన్న, నవ్వక నవ్వక, చిన్న చిన్న మొక్కలు కాలు కాలు ముందు.
ఇట్రా, నవ్వబాకురా, నువ్వు నవ్వబాకు. ఇది ఏ ఈ కాలు కాలు పైకి రాని, కాలు పైకి రాని, పైకి రాని, కాలు రాని రా.
చిన్న చిన్న అరే ఒక అరబాక అరబాక.
ఆ? ఆ?
ఆహా, చిన్నగా చిన్నగా చిన్నగా.
వంగవా? పైకి పైకి రాలేవా? ఆ? ఆ, ఒక పని చేయి.
ఆహా, తల తల వంగాల, తల పక్కగానే పెట్టు, పక్కకు పెట్టు చెప్ప, తల పక్క పెట్టు.
చిన్నగా కాలు
ఆ ముంచు ముంచు ముంచు. అది అంతే. ఇంగలై ఇంగలై నవ్వుతు నవ్వాకు.
ఓకే, దేవుని కృప నీకు తోడుగా ఉందిరా.
అంతే అంతే అయిపోయింది. మన కుదరనప్పుడు ఇంకేం చేద్దాం?
అల్ పరిశుద్ధ ప- ప- పడ పడవండి.
ఏం చేయదు, ఏం కాదు, దేవుడు అన్ని
వద్దులే వద్దులే, అవసరం
ఆమోయ
ఓల్యారక్తము ద్వారా రక్షణ పొందిన జనులారా, సర్వశక్తుని ప్రజలారా, పరిశుద్ధులారా,
ద్వారా పాడెదము
ఘనత మహిమ స్తుతులను పరిశుద్ధులారా పాడెదము, పరిశుద్ధులారా పాడెదము.
పరిశుద్ధుల పరిశుద్ధులారా పాడెదము.
అడేలే.
ఆ, ఏంటి?
తుడుచుకో తుడుచుకో తుడుచుకో.
తీసే.